మాఘపురాణము 4వ అధ్యాయము. కౌత్యుని చరిత్ర. పులిమొహముతోనున్న గంధర్వుని విచిత్ర చరిత్రను విన్నవించిన వశిష్ఠుల వారు ఇంకను దిలీప మహారాజుతో మాఘమాస విశిష్టత గురించి విన్నవించుతున్నారు. పూర్వము కుత్సుడని పేరుగల సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు కర్దమ మహాముని యొక్క కూతురుని వివాహమాడాడు. కాలక్రమేణా వారికొక పుత్రుడు కూడా పుట్టాడు. కుత్సుడు తన కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనము చేశాడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. పెద్దలను గౌరవించుట, మర్యాద, మన్నన, విద్యాభ్యాసం పట్ల అమిత శ్రద్ధ, నీతి నియమాలు పాటించుట, దైవభక్తి మున్నగు సుగుణాలను కలిగి దైవకార్యమును నెరవేర్చుచు సకలశాస్త్ర పారంగతుడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణునికి యుక్త వయసు వచ్చింది. అతనికి దేశాటనకు పోవాలనే కోరిక ఏర్పడింది. యువకుడైన బ్రాహ్మణ బాలుడు వెంటనే దేశాటనకు, తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడనేక పుణ్యక్షేత్రములను సందర్శించుతూ, సిద్ధులను, యోగి పుంగవులను సేవించుతూ మాఘమాస సమయమునకు కావేరీ నది తీరానికి చేరుకున్నాడు. ఆహా, నా పుణ్యభాగ్యమే అని చెప్పుదును. ఈ మాఘమాస కాలములో నాకు కావేరీ నది స్నాన పుణ్యం లభించినది. నేనెంతయో అదృష్టవంతుడిని. మాఘమాసమంతయు ఇచ్చటనే ఉండి నిత్యం కావేరీ నది స్నానము చేస్తూ అధిక పుణ్యఫలమును సంపాదించెదను అని మనసులో స్థిరపరచుకుని అచ్చటనే ఒక ఆశ్రమం నిర్మించుకుని నిత్యం కావేరీ నదిలో స్నానం చేయుచు విష్ణు పూజలు చేస్తూ భగవద్భక్తితో కాలము గడపసాగాడు. ఆ విప్రకుమారుడు ఇలా 3 సంవత్సరములు అక్కడే ఉండి మాఘమాస అధిక పుణ్యఫలమును సంపాదించాడు. ఆ తర్వాత సమస్త కోరికలను నెరవేర్చుకొనుటకు అక్కడే ఉన్న ఒక పర్వతంపై ఘోర తపస్సును చేయసాగాడు. తదేక దీక్షతోనూ అధిక నిష్ఠతోనూ నిర్మల మనస్సుతో ఘోర తపమాచరించుచున్న ఆ విప్రకుమారునికి అనతి కాలంలోనే ఆ శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. వత్స, లెమ్ము, నీ భక్తికి మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకొనుము అని అన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. కనులు తెరిచిన ఆ విప్రకుమారునికి ఎదురుగా అమిత తేజోమయ శక్తి స్వరూపుడు, శంఖచక్ర గదాధరుడు, కోటి సూర్య ప్రకాశుడైన ఆ శ్రీహరి కనిపించాడు. అమితానందభరితుడైన శ్రీహరికి సాష్టాంగ ప్రణామములు నొనరించి చేతులు జోడించి పలు విధములుగా శ్రీహరిని కొనియాడినాడు.
తనను అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తికి సంతోషించి శ్రీహరి అతనితో ఇలా పలికాడు. ఓ బ్రాహ్మణ బాలక, నీవు నీ అఖండ భక్తి శ్రద్ధలతో నన్ను వేనోల కొనియాడి సంతుష్టిని చేసితివి. అది ఎలా అంటే, నీవు మాఘమాసమందు అనేక పర్యాయములు విడవకుండా నిత్యము నదీ స్నానము చేయుటచే తపశ్శాలురకు కూడా లభ్యం కాని అమిత మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. మాఘమాస నదీ స్నాన ప్రభావంచే నాకు నీపై ఎనలేని ప్రేమానురాగాలు కలిగాయి. కావున ఓ విప్రబాలక, నీకేమి కావలేనో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేరుగాక అంటూ ఆ శ్రీమన్నారాయణుడు ఆ విప్రబాలకుణ్ణి దీవించాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమై పలికిన పలుకులకు విప్రబాలుడు ఎంతో సంతోషించి, ప్రభు, సర్వజగద్రక్షక శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, అనాథరక్షక, సర్వంతర్యామి శ్రీహరి, నమోస్తు నమోస్తు. నీ దివ్యమంగళ విగ్రహమును కనినంతనే నా జన్మ తరించినది. నీ దర్శన భాగ్యం తప్ప నాకింకేమీ కోరికలు లేవు. ఏ భగవంతుని కనులారా దర్శించి తరించుదామని అందరూ అనుకుంటారో నాకది మాఘమాస నదీ స్నాన మహిమ వలన లభించినది. వేల కొలది సంవత్సరములు నీ దర్శన భాగ్యంకై ఘోర తపస్సు చేసినను లభించనిది కేవలం మాఘమాసమందలి నదీ స్నానం వలన లభించినది. నీ దర్శన భాగ్యం ఇప్పించి నన్ను ధన్యుణ్ణి చేసితివి. నిన్ను వీక్షించుట తప్ప నాకింకేమీ కోరికలు లేవు తండ్రి. కానీ మీ యొక్క ఈ దివ్యమంగళ స్వరూపము ఇక్కడే సర్వకాలము యందు భక్తజనులకు లభ్యమయ్యేటట్లు చెయ్యమని కోరుతున్నాను తండ్రి అని అన్నాడు. శ్రీహరి సంతోషించి అలాగే అని సమ్మతించి నాటి నుండి ఆ స్థలమందు భక్తకోటికి దర్శనమిస్తూ ఉండిపోయాడు. భక్తుడగు ఆ విప్రకుమారుడు సంతోషించి మరొక్కమారు మనఃపూర్వకంగా శ్రీహరికి నమస్కరించి తన తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు బయలుదేరాడు. చాలా రోజులకు ఇంటికి చేరిన బాలుణ్ణి చూసి ఆ వృద్ధ బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు. మాఘపురాణము 4వ అధ్యాయం సంపూర్ణం.